స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించండి. సిపిఎం అదాని ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. ప్రజలంతా వీటిని వ్యతిరేకించాలని యాభై ఎనిమిదవ వార్డు గుల్లలపాలెంలో సిపిఎం ప్రజా సమస్యలపై పాదయాత్ర నిర్వహించింది. ఈ పాదయాత్రను సిపిఎం జోన్ నాయకులు బి మమత మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లు పెట్టడం వల్ల ప్రజలకు విద్యుత్ భారం పెరుగుతుందని అన్నారు. అందుకని ప్రజలంతా స్మార్ట్ మీటర్లను తిరస్కరించాలని అన్నారు. ఈ స్మార్ట్ మీటర్ల వేస్తే మనకు కరెంట్ కావాలంటే ముందుగానే మనము డబ్బులు చెల్లించి కరెంటు వినియోగించుకోవాలి. సెల్ ఫోన్ మాదిరిగానే రీఛార్జ్ చేసుకుంటే అప్పుడు మన ఇంటి కరెంటు వినియోగించుకోవాలి. స్మార్ట్ మీటర్ రీఛార్జ్ అయిపోగానే కరెంటు ఇంట్లోకి ఆగిపోతుంది. ఈ స్మార్ట్ మీటరు రీడింగ్ ఉదయం రాత్రి ఆరు నుండి పది వరకు రీడింగ్ తీస్తారు. దీనివలన ప్రజలకు కరెంటు ఛార్జీలు విపరీతంగా పెరుగుతాయి. స్మార్ట్ మీటర్లు పెట్టడాన్ని ప్రజలంతా వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచము, స్మార్ట్ మీటర్లు పెట్టము అని వాగ్దానాలు చేశారు. హామీలన్నీ తుంగలో తొక్కి గత ప్రభుత్వం వైసీపీ చేసిన తప్పుదాలే ఈనాడు తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ప్రజలు గమనించాలని కోరారు. స్మార్ట్ మీటర్లు వ్యతిరేకిస్తూ సిపిఎం నిర్వహిస్తున్న పాదయాత్రలో ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. పెంచిన కరెంటు ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు పెట్టకుండా అడ్డుకోవాలని అన్నారు. సిపిఎం జోన్ నాయకులు ఆర్ విమలకే పెంటారావు సిపిఎం ప్రజల సమస్యలపై పాదయాత్ర అనంతరం సచివాలయ వద్ద ధర్నా నిర్వహిస్తుంది. ప్రజలంతా పాల్గొనండి. ఈ కార్యక్రమంలో కె నూకరాజు శ్రీధర్, నిర్మల వరలక్ష్మి ఆదినారాయణ, లక్ష్మీ సీతకుమారి, బి రాజు తదితరులు పాల్గొన్నారు.